రెడీగా తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. ఇక మధ్యాహ్నం తర్వాత రెండు గంటల నుంచి కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు కూడా వెల్లడించనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వరంగల్ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. కొనసాగుతుంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు అధికారులు, ఏంటి సిచ్యువేషన్?
అనిల్, ఈరోజు తెలంగాణలో మొదటి విడత స్థానిక సంస్థల సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికలు అయితే మొదలయ్యాయి. మన ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ మొదలైంది. ఈ రోజు మొదటి విడతగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఐదు వందల యాభై ఐదు సర్పంచ్ స్థానాలకు గాను నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు వార్డు మెంబర్ స్థానాలకు గాను ఆ ఎన్నికలు మొదటి విడత ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇందులో కొన్ని ఇప్పటికే ఏకగ్రీవం అయిన నేపథ్యంలో మిగతా వాటి కోసం ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. ఇక్కడ మనం చూడొచ్చు, మనం ప్రస్తుతం ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం ఒక పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం ఏడు గంటల నుంచే ఇటు ఓటర్లు కూడా వారి ఓటు హక్కు నమోదు చేయడానికి ఆ భారీగా అయితే ఓటు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఒక పక్క చలి తీవ్రత బాగా ఉన్నప్పటికీ కానీ ఇటు ఓటర్లు ఆ ఉదయం పూటే వారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే ఆ ఓటర్లు అయితే బారులుగా ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి. మొత్తం కూడా ఆ పోలింగ్ కేంద్రాలలో మొత్తం కూడా ఎవరైతే పోలింగ్ సిబ్బందితో సహా ఇటు పోలీసులు కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఓటర్లకు అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇటు నేరుగా ఓటర్లు లైన్ లో నిలబడి పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్లి ఓటు హక్కు వినియోగించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అంతేకాదు ఇటు ఆ పోలీసులు కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఇక్కడ ఎలాంటి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అయితే పోలీసులు కూడా పూర్తి బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇటు ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. దీంట్లో ఓటు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు నుంచి మాత్రం ఆ కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఆ రెండు నుంచి ఆ కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది.